ఎస్, ఓవరాల్గా చూసుకుంటే లాస్ట్ సీజన్స్తో పోల్చుకుంటే ఈ సీజన్లో ఉన్న కంటెస్టెంట్ డల్ అనిపించారని ఒకరు.
ఫుల్ మొత్తం డల్లే, అందులో ఏం లేదు, డొల్ల. సంజన అదే నేను చెప్పాను కదా, కొట్టుకోవటాలు తిట్టుకోవటాలు ఇంకంతే. ఇప్పుడు ఏం లేదు అందులో, ఎవడు చూడట్లేదు అని చెప్పి లవ్ స్టోరీ ఒకటి ఇప్పుడు పెట్టేశారు ఇంకంతే.
ఫస్ట్
ఇంకొక వారం రోజులు చూస్తే కానీ నేను చెప్తా సంజన గురించి, ఇప్పుడు చెప్పలేను.
సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి గారు ఆయన అంతలా ఉన్నా బయట వీక్ కనిపించింది కానీ అందులో కొద్దిగా యాక్టివ్గా ఉన్నాడు. ఆయన కొద్దిగా చూడవచ్చు, ఎందుకంటే ఆయన బాగానే కష్టపడుతున్నాడు. ఆయన ఒక్కడి కోసం, ఆయన ఒక్కడి కోసం బిగ్ బాస్ ఎవడు చూడడు కదా, అందరూ ఆడితేనే ఆట అది.
ఎస్, ఒక పక్క కామన్ మ్యాన్స్ అట్లానే ఇప్పుడు సెలబ్రిటీలు ఉన్నారు. సో ఎలా ఉంది హౌస్లో?
సెలబ్రిటీస్ కామన్ మ్యాన్స్ అని ఏం లేదు అందులో, నాకు చూడాలడానికి ఎవరు నాకు నచ్చలేదు మెయిన్ ఇంకంతే. ఒకటే బిగ్ బాస్ గురించి చెప్పాలంటే ఈ బిగ్ బాస్ సీజన్ 9 డిజాస్టర్ ఇంకంతే.
ఓకే, so
ఓకే,
ఈసారి ఎవరు eliminate అయ్యే ఛాన్స్ ఉంది?
Emmanuel
ఎవరు ఎలిమినేట్ అయినా ఇంక అందులో ఎవరికి ఇస్తారంటే కప్పు మన జానీ మాస్టర్ మీద కేసు పెట్టింది, ఆమె పేరు ఏం పేరు గుర్తు రావట్లే. శశి అన్న లేకుంటే రీతి చౌదరి అన్న. నాకైతే బిగ్ బాస్ ఇస్తారు అటర్ ఫ్లాప్ అని నేను అనుకుంటున్నాను. నాగార్జున కోసం అయితే చూడాలి, ఎందుకంటే సుమన్ శెట్టి వీళ్ళ కోసం కొంచెం చూడొచ్చు. శ్రీజ దమ్ము అని ఇట్లా దాని కోడి గుడ్డు కావాలట వాళ్ళకి, మరి కోడే లేదు గుడ్డు అని ఉండదు, ఆ గుడ్డు కాడ కొట్టుకుంటారు, డజన్ డజన్ తిని దొబ్బి తింటారు కదా. రీతు చౌదరి ఉంది, అసలు బయట నుండి చూస్తే మహేష్ బాబు లైన్ వేసినా పడదు, అక్కడ అందరూ పులిహార కలిపేస్తుంది. ఇదంతా స్క్రిప్ట్ అండి,
ఓకే, ఓన్లీ స్క్రిప్టే అంటారా?
స్క్రిప్టే, అక్కడ ఏమీ లేదు మీరు అనుకున్నట్టు. నాగార్జున గారు మీకు ఒకటే చెప్తున్నాను, బిగ్ బాస్లో ఇలాంటి యాంకర్స్ ఇలాంటి కంటెంట్స్ పెట్టుకున్నారనుకో నెక్స్ట్ సీజన్ 10 ఎవడు ఇంకా అతను పార్టిసిపేట్స్ కూడా చేయడు.
ఎలాంటి వాళ్ళు ఉంటే బెటర్ అంటారు మరి?
ఎలాంటి వాళ్ళు ఉంటే బెటర్ అంటే పోయినసారి తీసుకొచ్చిన శివాజీ గారు అలా కొద్దిగా ఫేమ్ ఉన్న వాళ్ళని తీసుకొస్తే ఎవడైనా చూస్తాడు.
వెళ్తావా అయితే బిగ్ బాస్కి?
బిగ్ బాస్ నేను ఆల్రెడీ దీనికి అప్లై చేసా, ఎవడు నాకు ఛాన్స్ ఇవ్వలే. నేను మంచిగా ఊర్లో ప్రజల కోసం చేశా. నేను మన పల్లవి ప్రశాంత్ అన్న చెప్పినట్టు అందరికి డబ్బులు ఇస్తాను నేను చెప్పను. కాకపోతే 90 రోజులు ఉన్నావు అనుకో, రోజుకి ఎవడైనా బయట మనకు అసలు ఇప్పుడు ఇన్కమ్ లేదు ఒక్క రూపాయి కూడా, అందులో ఉన్న మనకు రోజుకు 1000 రూపాయలు లేకుంటే 2000 3000 బిగ్ బాస్కి వెళ్ళాం కాబట్టి రోజుకి 5000 చొప్పున తీసుకున్న 90 రోజులకు ఆ రెమ్యునేషన్ మన బాండ్ మీద రాసుకుని పెట్టేసి, ఓకేనా, పెట్టేసి మిగతా డబ్బులు మా ఊరు వాళ్ళకి ఇస్తాం.
ఓకే.
బిగ్ బాస్ ఈసారి మంచిగానే అనిపిస్తుంది అన్న. కామనర్స్ ఉండడం వల్ల కాస్త ఇంకా కొద్దిగా హైప్ ఎక్కుతుంది బిగ్ బాస్ కూడా. నా ఫేవరెట్ అయితే శ్రీజ దమ్ము. ఆమె అసలు స్టార్టింగ్లోనే ఆమె క్యారెక్టర్ ఏంటో ముందే అర్థమైపోయింది. ఓవర్గా మాట్లాడుతుంది అని అంటున్నారు కానీ ఓవర్గా మాట్లాడడమే ఆమె ప్లస్ పాయింట్ అసలు చెప్పాలంటే. అండ్ టాస్క్లలో కూడా మంచిగా చేస్తుంది.
ఏమన్నా గుడ్డు కోసం కొట్టుకుంది అసలు ఏందా కట్టెన్నది?
ఏమన్నా అది దాని గురించి ఎక్కువ ఐడియా లేదు నాకు.
సంజన ఎలా ఆడుతున్నారు?
సంజన it's better, కాస్త మంచిగానే ఆడుతుంది.
హ్మ్.
కామనర్స్ మంచిగా ఆడుతున్నారని నాకు అనిపిస్తుంది అందులో అయితే.
హ్మ్.
యా, సెలబ్రిటీస్ అంత లేదు అనిపిస్తుంది కొద్దిగా, వాళ్ళు అంతగానో ఆడతలేరు. ఇమాన్యుయల్ కాస్త ఎంటర్టైన్మెంట్లోనే ఉంటున్నారు తప్ప టాస్క్ విషయంలో తక్కువ ఉన్నాడని అనిపిస్తుంది నాకు.
మరి రీతు చౌదరి
ఇమాన్యుయల్ వాళ్ళని ఆడవాళ్ళు మీరు వాడోళ్ళతో అని చెప్పి కామెంట్ చేశాడు హరీష్. ఏమంటారు దాన్ని?
ఇక ఆయన గురించి అంత అంటే ఆయన మాస్క్ మ్యాన్ అనే ఒక బిరుదు ఉంది కదా ఆయనకి. ఏంటంటే ఆయన ఓపెన్గా అన్నీ చెప్పేస్తాడు, ఏదున్నా అన్నీ బయట పెట్టేస్తాడు. సో ఆయన మనసులో అనిపించింది అది చెప్పేసిండు అంతే.
తప్పు కదా! అంటే మగవాళ్ళని వీళ్ళేంది ఆడోళ్ళలాగా ఆడుతున్నారని అనడం.
ఇక ఆయన మనసులో ఏం అనిపించిందో అది చెప్తారండి. ఇక అది ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన చెప్పిండు. ఇక మన ఇప్పుడు నాకు కూడా ఏదైనా పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటే అది చెప్పేసి వస్తా డైరెక్ట్గా. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన చెప్పిండు, అందులో తప్పేమున్నది?
ఎదుటి వాళ్ళ ఆటను అట్లా కించపరచొచ్చా?
ఆటను కించపరచట్లే అండి, అక్కడ చెప్తున్నాడు అంతే. వాళ్ళ ఏంటంటే ఆయన ఫస్ట్ నుంచిలో ఒకటి చెప్పిండు, అందరు మాస్క్తో ఉంటున్నారు, మాస్క్ బయట పెడతా అని చెప్పేసి అదే ప్రయత్నిస్తున్నాడు.
ఆయనే బయటకొచ్చేటట్టు ప్రవర్తిస్తున్నాడు మరి.
ఎవరైతే మాస్క్ ఆయన అంటే ఆయన మేనరిజం అట్లనే ఉంటుంది, ఏం చేస్తాం మనం, చేంజ్ చేయలేం కదా.
సో ఇంకేమన్నా చెప్పు నీకు.
అంటే కళాకారులు అంటే అలాగే ఉండాలనుకోవచ్చా? అన్ని కళలు చూపిస్తున్నారా
అంతే, అన్ని కళలు చూపిస్తున్నాడు.
బిగ్ బాస్ హౌస్ లో మీకు బాగా నచ్చిన వాళ్ళు ఎవరు ఇప్పుడున్న వాళ్ళు?
చెప్పా కదా శ్రీజ దమ్ము కామనర్స్ నుంచి వెళ్ళి.
అన్న ఎవరు గెలుస్తారంట అన్న?
సో అంటే తనే గెలుస్తారు అనుకోవచ్చా?
సుమన్ శెట్టి ఉన్నాడు.
మరి ఎలిమినేషన్ ఎవరు అవుతారంట ఈసారి?
ఎలిమినేషన్ సృష్టి అనుకుంటున్నా, ఫ్యాన్ బేస్ తక్కువ కాస్త అందుకే.
సృష్టి అనుకుంటున్నావా? ఓహో ఫ్యాన్ సరే, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు చూసిన దాంట్లో ఎవరు కప్పు గెలుస్తుంటారంటావు?
ఫస్ట్ అయితే శ్రీజ దమ్ము అన్న, దాని తర్వాత నాకు హరీష్ గారు అనిపిస్తుంది.
అన్న ఏంటన్న బయట ఇమాన్యుయల్ కూడా కప్పు తీసుకుని వెళ్తాడు, బాగా చేస్తున్నాడు అన్న, కట్టాను అసలు.
ఏమన్నా ఇప్పటివరకు చూడలే ఆయన పర్ఫార్మెన్స్ నేను.
సో కామెడీ బాగుందన్న ఆయన ఏమన్నా బిగ్ బాస్ కామెడీ.
కామెడీ బాగానే ఉందన్న, కామెడీ చేసేదంటే ఇమాన్యుయల్ ఒక్కడే.